నిర్గమకాండము 2వ అధ్యాయము మొదటి 11 నుంచి 15 వచనాల్లో మనం చూసినట్లయితే మోషే గారి గురించి ప్రస్తావన చేయబడింది. అక్కడ మోషే గారిని యెహోవా దేవుడు పిలిచాడు. జాగ్రత్త వినాలి. మోషే గారిని దేవుడు పిలిచాడు. దేనికి పిలిచాడు? ఇశ్రాయేలుని బంధకంలో నుంచి, ఇశ్రాయేలులు ఉన్న బానిసత్వంలో నుంచి విమోచించుటకు మోషేని యెహోవా దేవుడు పిలిచాడు. ఇక్కడ మనము 11 నుంచి 15 వచనాల్లో మనం చూసినట్లయితే మోషే జీవితాన్ని మనము ధ్యానించినట్లయితే చూడండి, ఇక్కడ మోషేని యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఆ బానిసత్వంలో నుంచి, లేకపోతే వారు ఉన్న పరిస్థితుల నుంచి విమోచించాలని యెహోవా దేవుడు పిలిచాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. పిలిచాడు యెహోవా దేవుడు మోషేని పిలిచిన వెంటనే దేవుని మీద ఆధారపడటానికి బదులుగా, వింటున్నారు కదా, దేవుని మీద ఆధారపడటానికి బదులుగా సొంత శక్తి మీద ఆధారపడ్డాడు. సొంత శక్తి మీద ఆధారపడ్డాడు. ఈ 11 నుంచి 15 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ ఒక ఐగుప్తుడిని చంపిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఐగుప్తుని చంపేస్తాడు. చంపేసి అబ్బో ఇది తెలిసిపోతుందేమో, ఫరోకు తెలిసిపోతుందేమో, తెలిసిపోయి మళ్ళా నన్ను ఏమైనా చేస్తాడేమో అని ఏం చేస్తాడు అనగా అరణ్యంలోనికి, విల్డర్నెస్, అరణ్యంలోనికి పరిగెట్టి పారిపోయిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఒక ఆధ్యాత్మిక సత్యం మీకు చెప్పాలని ఆశపడుతున్నా. దేవుడు ఏ పని అయితే అప్పచెప్పాడో, దేవుడు ఏ బాధ్యత అయితే అప్పచెప్పాడో దానికి కావలసిన సామర్థ్యత, దానికి కావలసిన శక్తి, దానికి కావలసిన జ్ఞానము, దానికి కావలసిన ప్రతి టూల్ని దేవుడు అనుగ్రహిస్తాడు. జాగ్రత్త వినాలి. దేవుడు నిన్ను సేవకు పిలిచాడా? దేవుడు నీకు ఆధ్యాత్మిక జ్ఞానం అనుగ్రహిస్తాడు, తరఫీదిస్తాడు. దేవుడు నిన్ను వాయించడానికి పిలుస్తాడా? వాయిద్యము ఏ రీతిగా వాయించాలి, దానికి కావలసిన ద్వారాలు దేవుడు తెరుస్తాడు. దేవుడు నిన్ను ఐటీకి పిలిచినా, దేవుడు నిన్ను ఒక తండ్రిగా, ఒక తల్లిగా, బాధ్యత వహించే ఒక కుమారుడిగా, లేకపోతే దేవుని ఏ ఏరియాలో దేవుడు నిన్ను పిలిచినా కూడా దానికి కావలసిన ద్వారాలు దేవుడు తెరుస్తాడు. అనేక సార్లు ఎందుకు మన జీవితాల్లో కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అనగా దేవుడు ద్వారాలు తెరుస్తూ ఉంటే లేట్ అవ్వచ్చు. దేవుడు ద్వారాలు తెరుస్తూ కొంచెము లేట్ అయిన వెంటనే మనం ఏం చేస్తాం అనగా విసుగుతో దేవుడు ద్వారాలు తెరుస్తున్నాడు కదా అని మనమే ద్వారాలు తెరుచుకుంటాం. అప్పుడే నిస్పృహ, నిరాశ, అప్పుడే డిప్రెషన్, అప్పుడే యాంగ్జైటీ. అందుకనే దేవుని వాక్యంలో కీర్తన 46:10 నాకు చాలా ఇష్టమైన ఆ వాక్యం, be still and know that I'm God. Be still అని అంటే అక్కడ వాడబడిన ఒరిజినల్ మాట అంటే బీ స్టిల్ అంటే ఇట్లా గుమ్మ కాదు, అంటే it cannot be changed.
That cannot be change, that situation cannot be change. So you stand there and watch. తెలుగులో మంచి మాట ఉంది, ఊరుకోండి యెహోవా దేవుడని ఎరుగుడి. ఊరుకోండి అంటే ఏం చేయకుండా, కదలకుండా, ఎందుకంటే దేవుడు ఆల్రెడీ నిర్ణయించాడు కాబట్టి. Be still and know that I'm God. మనము ఉండలేం, ఊరుకుండలేం. అరే లేట్ అయిపోతుంది, వివాహం లేట్ అయిపోతుంది, ఉద్యోగం లేట్ అయిపోతుంది, సేవలో లేట్ అయిపోతుంది. దేవుడు ఇచ్చిన వాగ్దానం మీద ఆధారపడకుండా, దేవుడు ఇచ్చిన నడిపింపు, దేవుని చిత్తం మీద ఆధారపడకుండా మనం ఏం చేస్తూ ఉంటామంటే మన సొంత ప్రయోగాలు చేస్తాం. చూడండి, ఇక్కడ అదే జరిగింది. ఏం జరిగింది? యెహోవా దేవుడు పిలిచాడు. పిలిచిన తర్వాత దేవుని మీద ఆధారపడటానికి బదులుగా సొంత శక్తి, దేనివల్ల ఒక్క విషయంలో మోషే జీవితం అంతా ఆ ఏరియాలో చాలా బాధపడ్డాడు. ప్రత్యేకంగా మగవాళ్ళు, భర్తలు, తండ్రులు, పురుషులు వినవలసింది కోపము కాదు. మోషేకి అక్కడ ఆ ఐగుప్తుడు ఎప్పుడైతే ఆ హిబ్రూల్ని హింసిస్తూ చూశాడో కోపం వచ్చేసింది, తట్టుకోలేకపోయాడు. కోపం తట్టుకోలేకపోయాడు. అందుకనే తన కోపమే తనకు శత్రువు. కోపము నాశనానికి దారితీస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది. కోపములో ఉద్రేకము, కొంతమందికి అనవసరమైన కోపం వచ్చేస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు. మాట మాట్లాడితే ఇప్పుడు ఏమన్నా అంటే నాకు ముక్కు మీద కోపం అని అంటారు కదా. కొంతమందికి శాంతంగా ప్రశాంతంగా మాట్లాడటానికి వాళ్ళకి అసలు ఆ యాటిట్యూడ్ కానీ అలవాటు ఉండదు. కొంతమంది ఎంత కోపం అంటే నా కోపం ఉందండి నేను ఇలాగే ఉంటానని అని అంటారు. కోపం వల్ల కొంపలు మునిగిపోతాయి, జాగ్రత్త. నాకు తెలుసు కొంతమంది కోపం వల్ల వివాహాలని పాడు చేసుకున్నారు, కోపం వల్ల విడాకులు తీసుకున్నారు, కోపం వల్ల బిడ్డలు పోగొట్టుకున్నారు, కోపం వల్ల ఉద్యోగం పోగొట్టుకున్నారు, కోపం వల్ల ఆస్తుపాస్తులు పోగొట్టుకున్నారు, కోపం వల్ల సేవలు పోగొట్టుకున్నారు. ఎంత విచారకరమైన సంగతి. ఈ మోషే కోపం వచ్చింది, కొట్టేశాడు. 40 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలండి? 40 సంవత్సరాలు ఒక కాపరిగా మిద్యాన్లో ఉండిపోయాడు. 40 సంవత్సరాలు. ఒక చిన్న మిస్టేక్, కానీ జాగ్రత్త వినాలి. ఇది చెప్పి నేను ముందుకెళ్తాను. కానీ ఒక చిన్న మిస్టేక్ ద్వారా పారిపోయాడు. కానీ కథ మొత్తము మార్చగలడు దేవుడు, ఏమైనా చేయగలడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. మోషేని దేవుడు మళ్ళా పిలిచాడు.